హలో అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. ఈరోజు మన కిచెన్లో చూసేద్దాం టేస్టీ అయిన తొక్కుడు లడ్డు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ లడ్డు తిన్న ప్రతి వాళ్ళు అబ్బా మన చిన్నప్పుడు తినే లడ్డులాగా ఎంత టేస్టీగా ఉంది, ఎలా చేసావు ఒకసారి చెప్పు అని తప్పకుండా అడుగుతారు. అంత టేస్టీ రెసిపీ అండి, పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు అందరూ ట్రై చేసి తీరాలి. అసలు ఈ లడ్డు అయితే నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసే లడ్డు, అదేవిధంగా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయగలుగుతారు. ఈ రెసిపీ అయితే టిప్స్ తోటి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్టార్ట్ చేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. మనం మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి రెసిపీ అనేది. ఒక కప్పు శనగపిండికి వాటర్ని కొద్ది కొద్దిగా చేర్చుతూ మనం జంతికలకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా పిండి ముద్దనైతే మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసేసుకోవాలి పై పైన. తర్వాత ఒక జంతికల మౌల్ తీసుకొని మనం జంతికలు చేసుకుని ఈ కన్నాలున్న ప్లేట్ని అయితే అమర్చుకుని దీనికి కొద్దిగా లోపల మౌల్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది మౌల్కి అతుక్కోదండి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని మౌల్లో సరిపడా ఈ విధంగా ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసుకుని దీన్ని అయితే ఫిట్ చేసేసుకుందామండి. ఈలోగా డీప్ ఫ్రై కోసం కూడా ఆయిల్ మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా మనం జంతికల్లాగా వేసేసుకోవాలి ఈ పిండిని. చూసారు కదా, మరీ ఎక్కువైతే వేయొద్దండి, ఆయిల్కి తగ్గట్టుగా వేయండి. అప్పుడైతే ఫాస్ట్గా ఇవి అనేది ఫ్రై అవుతాయి, లేదా ఎక్కువ టైం తీసుకుంటాయి. చూసారు కదా, ఇవి అయితే ఎక్కువ టైం పట్టదండి, ఫాస్ట్గా ఇవి ఫ్రై అయిపోతాయి. 1 మినిట్లో ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మరో సైడ్ కూడా తిప్పేసుకుని ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి, ఇవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. సో మీరైతే ఎక్కువ టైం అయితే ఫ్రై చేస్తే డార్క్ కలర్ వచ్చేస్తాయి. సో మీరు 1 మినిట్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని తీసేసుకుందాం. మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా జంతికల్ని మనం ఒత్తేసుకుందామండి. ఈ విధంగా అన్ని జంతికల్ని వేసేసుకున్న తర్వాత కాస్త చల్లారని ఇచ్చేద్దాం. ఈ విధంగా కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక్కసారి చేత్తో కొద్దిగా క్రష్ చేసుకుని మిక్సర్ జార్లోకి తీసేసుకుందాం. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే చక్కగా ఇవి మిక్స్ అవుతాయండి, లేదంటే పలుగులుగా ఉండిపోతాయి. చూసారు కదా, హాఫ్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. ఒక 4 యాలకులను కూడా యాడ్ చేసేసుకున్నాను ఫ్లేవర్ కోసం. దీన్నైతే ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అయితే పట్టొద్దండి. మెత్తగా పట్టేస్తే తినేటప్పుడు అంత టేస్టీగా ఉండదు, నోటికి అంటుకుపోతూ ఉంటుంది.
ఈ విధంగా రవ్వలాగా అయ్యేలాగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే చక్కగా జల్లించేసుకుందామండి. దీన్ని మనం జల్లించినప్పుడు పిండి జల్లెడ కాకుండా రవ్వ జల్లించుకునే జల్లెడ, అంటే పెద్ద హోల్స్ ఉన్న జల్లెడని అయితే యూస్ చేయాలి. మీ దగ్గర లేకపోతే జ్యూస్ స్ట్రైనర్ అయినా యూస్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా రవ్వలాగా ఉండాలి మన పిండి అనేది. జల్లించగా మిగిలిపోయిన పెద్ద పెద్ద ముక్కల్ని కూడా మరోసారి మిక్సీ పట్టి జల్లించేసేసుకోండి. ఇప్పుడైతే పాకం ప్రిపేర్ చేసేద్దాం. దానికోసం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పంచదారని, అరకప్పు నీళ్ళని కూడా యాడ్ చేసుకొని పంచదార పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పాకంలోనే ఉంటుందండి లడ్డు చేసినప్పుడు అంతా ట్రిక్కు. ఇప్పుడైతే పాకాన్ని మనం తీగ పాకం రాణించాలండి. ఈ విధంగా పంచదార అంతా మెల్ట్ అయిపోయి ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం పాకాన్ని చెక్ చేసుకుంటే ఈ విధంగా తీగ పాకం అనేది రావాలి. లేదంటే మన లడ్డు కట్టడం చాలా కష్టమవుతుంది. ఇప్పుడైతే ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని ఈ మనం ముందుగా జల్లించుకున్న జంతికల మిక్చర్ ఏదైతే ఉందో దాంట్లోన యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. సగం పాకాన్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే దీంట్లో నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఓ పావు కప్పు నెయ్యి అయితే పడుతుందండి మనకి లడ్డు కోసం. నెయ్యిని కూడా ఎక్కువగా యాడ్ చేయకుండా ఒకేసారి కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కో స్పూన్ని యాడ్ చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. పాతకాలంలో అయితే జంతికల్ని రోట్లో వేసి దంచి దాన్ని జల్లించి అయితే ఈ విధంగా లడ్డూలు అయితే తయారు చేసుకునేవాళ్ళు. ఇప్పట్లా మిక్సీలు లేవు కదండి, అప్పుడు అలా చేయడం వల్ల వీటిని తొక్కుడు లడ్డూలు అంటారు. ఇప్పుడైతే మిగిలిన పాకాన్ని అంతటిని యాడ్ చేసేసాను. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మరోసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పల్చగా ఉందని మీరు ఏం టెన్షన్ పడకండి, అది కలిపే కొద్దీ గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. పావు కప్పు నెయ్యిని ఒక్కో స్పూన్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల చల్లగా అయ్యే కొద్దీ మిశ్రమం అనేది దగ్గర పడిపోతుందండి. మనం లడ్డూ చేయడానికి ఏ విధంగా కావాలో అలా అవుతుంది. చూసారు కదా, కొద్ది కొద్దిగా గట్టి పడుతుంది. ఈ విధంగా గట్టిపడిన తర్వాత మనం గరిటె తీసేసి మన చేత్తోనే ఇది చక్కగా ఒత్తేసుకోవాలండి. చూసారు కదా, మిగిలిన నెయ్యినంతా యాడ్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడైతే గరిటెతోటి కలపడం ఇంకా కష్టం అనిపించినప్పుడు ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం గరిటెని తీసేసి చక్కగా చేత్తోని మొత్తం ఒకసారి ఒత్తేసుకొని పిండి ముద్దలాగా తయారు చేసేసుకోవాలి. ఇది ఎంత చల్లగా అయితే అంత ఫాస్ట్గా గట్టిగా అయిపోతుందండి. సో మీరు ఎక్కువ టైం తీసుకోకుండా ఈ విధంగా కలిపిన వెంటనే లడ్డూలు అయితే చుట్టేసుకోవాలండి. ఇది ఆరిపోకుండా దీని మీద ఒక మూతను కూడా పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీరు లడ్డూని అయితే చుట్టేసుకోవాలి. పైన మీరు జీడిపప్పును కానీ బాదంని కానీ మీ టేస్ట్కి తగ్గట్టు పైన డెకరేట్ చేసేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా రెండు చేతుల సాయంతో చక్కగా గుండ్రంగా చుట్టేసుకుంటే మన టేస్టీ అయిన తొక్కుడు లడ్డు అయితే ప్రిపేర్ అయిపోతుందండి. తప్పకుండా అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది చల్లగా అయ్యే కొద్దీ గట్టిగా అయిపోతుంది. సో మీరు ఏం టెన్షన్ పడొద్దు. గట్టిగా అవుతున్నప్పుడు మరోసారి మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, నేనైతే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా కాస్త పిండి ఉంది, ఇది కూడా చేసేద్దాం లడ్డూలాగా. ఈ లడ్డూలు చేయడానికైతే ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక అరగంటలో అయితే చక్కగా చేసేసుకోవచ్చు. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ముందు రోజు ఇవి చేసేసుకుని అకేషన్లో పెట్టేసామంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, నేనైతే లడ్డూలన్నీ ప్రిపేర్ చేసేసానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 25 లడ్డూలు దాకా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా అయితే ఏదైనా అకేషన్ ఉన్నప్పుడైనా ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడైనా హ్యాపీగా ఈ లడ్డూలు చేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. తొక్కుడు లడ్డు నచ్చిందా అండి? అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరెన్నో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Ismart Eetharam Illalu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.